నమస్తే, welcome to CitizenForceNews. భారత్ను దెబ్బతీసా, భారత్ను వణికించామంటూ అంతర్జాతీయ వేదికలపై బీరాలు పోయే మన దాయాది దేశం పాకిస్తాన్ కు చుక్కలు కనిపిస్తున్నాయి. ఒక ప్రాంతంలో వచ్చిన తిరుగుబాటును, సాయుధ పోరాటాన్ని అణచివేయలేక చేతులెత్తేస్తున్న పరిస్థితి వచ్చింది పాకిస్తాన్ కు. ఇప్పటికే ఆర్థిక సమస్యలు, అంతర్గత వివాదాలతో తల్లడిల్లుతున్న పాకిస్తాన్ నేతలకు Balochistan పోరాట యోధులు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. పాకిస్తాన్ పై మరోసారి Balochistan Libaration Army దాడులకు దిగింది. వరుస దాడులతో పాక్ సైన్యాన్ని భయభ్రాంతులకు గురి చేస్తూ భారీ నష్టాన్ని కలిగిస్తోంది. తాజాగా జూలై 15న కలత్, క్వెట్టా ప్రాంతాల్లో జరిగిన దాడుల్లో మొత్తం 29 మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ముందుగా కలత్ జిల్లాలో పాక్ సైనికుల్ని తరలిస్తున్న బస్సుపై BLA బారుదు దాడికి దిగింది. ఈ దాడిలో 27 మంది సైనికులు అక్కడికక్కడే మృతి చెందారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. తరువాత క్వెట్టాలోని హజర్గంజ్ ప్రాంతంలో BLA సభ్యులు IED బాంబును పేల్చారు. ఈ ఘటనలో మరో ఇద్దరు సైనికులు ప్రాణాలు కోల్పోయారు. చనిపోయిన వారిలో మేజర్ స్థాయి అధికారి కూడా ఉన్నట్టు సమాచారం. 2025 జనవరి నుంచి జూన్ మధ్య కాలంలో BLA నిర్వహించిన దాడుల సంఖ్య 286. ఇందులో 9 స్పెషల్ ఆపరేషన్లు, 3 ఆత్మాహుతి దాడులు ఉన్నాయి. మొత్తం 697 మంది పాక్ సైనికులు మరణించగా 290 మంది నిర్బంధంలో పడిపోయారు. BLA ఇప్పటి వరకు 133 పాక్ సైనిక వాహనాలను ధ్వంసం చేసింది. అలాగే ట్రైన్ హైజాక్లు, 17 సైనిక స్థావరాలపై దాడులు జరిపింది. గణనీయంగా ఆయుధాల స్వాధీనం కూడా చేసుకుంది. ఈ దాడుల వల్ల పాక్ భద్రతా వ్యవస్థ పూర్తిగా గందరగోళంలో పడిపోయింది. బలూచిస్తాన్లో ప్రజల మద్దతుతో BLA బలపడుతోంది. పాక్ ప్రభుత్వానికి ఇది కేవలం భద్రతా సవాలే కాదు, అంతర్జాతీయ స్థాయిలో మానవ హక్కుల ఒత్తిళ్లను ఎదుర్కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదండి విషయం. పాక్ ప్రభుత్వానికి ఈ బలూచ్ తిరుగుబాటు ఊహించని తలనొప్పిగా మారింది. Balochistan Libaration Army కార్యాచరణ వల్ల భవిష్యత్తులో మరిన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.